నమస్తే అందరికీ. ఇప్పుడు మీరు చూస్తున్న మందిరం ఎక్కడుందంటే గుప్తకాశీలోని విశ్వనాథ ఆలయం. కాశీ తర్వాత పరమేశ్వరుడు కొలువై ఉన్న స్థలమే గుప్తకాశీ. ఇదైతే హిందువులకు పవిత్రమైన పుణ్యక్షేత్రం అని కూడా చెప్పుకోవచ్చు. చార్ధామ్ యాత్ర చేసే భక్తులు తప్పకుండా దర్శించుకోవాల్సిన పుణ్యక్షేత్రం కూడా. ఇంకా ఇక్కడ శివుడు పాండవులకి తన దర్శనాన్ని ఇవ్వడం ఇష్టం లేక రహస్యంగా ఉన్నాడు కాబట్టి ఈ ప్రదేశానికైతే గుప్తకాశి అనే పేరు కూడా వచ్చింది. ఇంకా ఈ దేవాలయం ముందున్న ఈ రెండు నందుల నోటి నుండి నిత్యం నీళ్ళైతే దార లెక్కనే వస్తుంది. అందులో ఒకటి గంగాగా, ఇంకొకటి యమున అని అయితే చెప్తారు. ఈ నీళ్ళైతే నేను తాగినా చాలా తీయగా మంచిగా ఉన్నాయి నీళ్ళు కూడా. పవిత్రమైన ఈ విశ్వనాథ ఆలయానికి ఇంకొక విశేషత కూడా ఉంది. అదేంటిదంటే శివుడు పార్వతీదేవిని అయితే వివాహం చేసుకోవడానికి ప్రతిపాదించిన ప్రదేశం అని కూడా అంటారు. అంటే ప్రపోజ్ చేసిన ప్రదేశం అని కూడా అంటారు. కానీ వారి కళ్యాణం జరిగింది ఎక్కడంటే triyuginarayan అనే గ్రామంలో జరిగింది. ఇప్పుడు మేమైతే triyuginarayan అయితే వెళ్తున్నాం. గుప్తకాశి నుంచి triyuginarayan వెళ్ళడానికైతే ఒక 2 అవర్స్ అయితే జర్నీ పట్టుద్ది. మినిమం 40 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఇది మొత్తం ఘాట్ రోడ్ కాబట్టి ఇంకెక్కువ టైమే పట్టుద్ది. ఫ్రెండ్స్, నాతో పాటు మీరు కూడా చూడండి పార్వతీ పరమేశ్వరులు కళ్యాణం చేసుకున్న ప్రదేశాన్ని అయితే. ఇక్కడ కనిపిస్తున్నదే triyuginarayan మందిర్కి వెళ్ళే మెయిన్ ఎంట్రన్స్. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మందిరమే triyuginarayan మందిరము. సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులు కళ్యాణం జరిగిన ప్రదేశమే ఈ మందిరం. ఇక్కడ శివపార్వతుల కళ్యాణ సమయంలో అయితే బ్రహ్మనేమో అర్చకునిగా, విష్ణుమూర్తి ఏమో వధువుకు సోదరుడిగా ఉండి చేయవలసిన అన్ని ఆచారాలను చేసి వారి కళ్యాణం అయితే జరిపించినట్లయితే చెప్తారు. అందుకే ఈ మందిరాన్ని అయితే విష్ణుమూర్తికే అంకితం చేయబడిన మందిరంగా కూడా చెప్తారు. triyuginarayan పేరుకు అర్థం ఏంటిదంటే త్రి అంటే మూడు, యుగ అంటే యుగాలు, నారాయణ అంటే శ్రీ మహావిష్ణువుకు మరొక పేరు. వీటి అన్నింటి కలయికతోనే ఇక్కడనైతే triyuginarayan అనే పేరైతే వచ్చిందని అంటారు.
సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం జరిగిన ప్రదేశం కదా ఇది. ఇక్కడనైతే చాలా మంది అయితే పెళ్ళిళ్ళు కూడా చేసుకుంటారు. ఇదే పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ వేది అని కూడా అంటారు దీన్ని. ఇక్కడికి వచ్చిన భక్తులకు కూడా ఇక్కడ పూజారులు అయితే కళ్యాణం అయితే చేస్తారు. మాకు కూడా అక్కడ పూజారి అయితే ఇట్లా కళ్యాణం అయితే చేసిండు. చాలా సంతోషం అనిపించింది. సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులు కళ్యాణం చేసుకున్న వేది దగ్గర మమ్మల్ని కూడా కూర్చోబెట్టి అయితే పండితుడైతే అక్కడ ప్రతిదీ విధి విధానాలతోనైతే మాకు పూజ అయితే చేసిండు, కళ్యాణం చేసిండు. చాలా సంతోషంగా అనిపించింది. సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం జరిగిన ఈ ప్రదేశంలో అయితే మేము ఇట్లా కళ్యాణం జరిపించుకుంటామని అయితే నేను అసలు ఎప్పుడు కూడా అనుకోలేదు. అసలు నేను ఊహించను కూడా లేదు కనీసానికి. ఈరోజు ఇక్కడ కళ్యాణం చేసుకుంటా అంటేనైతే నాకైతే కళ్ళ నుంచి అయితే నీళ్లు గారిపోతున్నాయి. అంత సంతోషంగా అనిపించింది. నాకు కూడా అసలు చెప్పరాదు, అట్లా అనిపించింది నా మనసులో ఫీలింగ్స్ అయితే. అంతా ఆ పరమేశ్వరుని దయ అని అనిపించింది. నేనైతే అనుకుంటే ఇక్కడికి రాలేదు, ఆ పార్వతీ పరమేశ్వరుల దయ వల్లనే ఇక్కడికి వచ్చినామనేది అనిపించింది. అందుకే అంటారు కదా ఈశ్వరేచ్ఛ అని. తర్వాత పూజారి అయితే మా ఇద్దరినైతే ఆశీర్వదించిండు. ఇద్దరికి మళ్ళొకసారి అయితే ఇట్లా కుంకుమ అక్షింతలు అయితే వేసి మా ఇద్దరినైతే ఇప్పుడు గుడి లోపలికి వెళ్ళి ఆ భగవంతుని దర్శనం చేసుకోమని అయితే చెప్పిండు. ఆదిదేవుడైన గణపతికి అయితే అభిషేకం చేసి పూజ చేసుకుని అయితే మేమైతే గుడి లోపలికైతే వెళ్ళినాం. గుడి లోపలికి వెళ్తా అంటే అక్కడ ఎదురుగానే పెద్ద హోమకుండం అయితే కనిపించింది. ఆ హోమకుండాన్ని చూడంగానే నాకైతే అసలు ఏదో తెలియని ఆనందం అయితే అనిపించింది. అక్కడ ఉన్న హోమకుండం పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ సమయంలో వెలిగించిందట. ఇప్పటికీ 3 యుగాల నుంచి అయితే ఆ హోమకుండం అట్లనే వెలుగుతూనే ఉన్నది. ఆ హోమకుండం నుంచి వచ్చే ఆ పొగను పీల్చుకుంటాంటేనైతే ఎంత మంచిగా అనిపించిందంటే బాడీలా మొత్తం ఇట్లా గూస్ బంప్స్ వచ్చినట్టు అనిపించింది. అంత సంతోషంగా అనిపించింది. తర్వాత మేమైతే హోమకుండం చుట్టూ అయితే ప్రదక్షిణ చేసి శ్రీ మహావిష్ణువును పార్వతీ పరమేశ్వరులను అయితే దర్శనం చేసుకుని అయితే సంతోషంగానైతే బయటకైతే వచ్చినాం. ఈ గుడిలోనైతే ఎంతో శ్రేష్టమైన 4 నీటి కొలనులు అయితే ఉన్నాయి. దానిలో ఒకటైతే రుద్రకుండు, ఇదైతే స్నానాల కొరకు వాడతారట. ఇంకొకటి విష్ణుకుండు, ఇది ప్రక్షాళనల కొరకు. ఇంకొకటి బ్రహ్మకుండు, ఇవైతే తాగేటందుకు. ఇంకొకటి సరస్వతి కుండు, ఇది తర్పణాల కోసం అయితే వినియోగిస్తారట. ఇప్పుడు మేమైతే బ్రహ్మకుండుల నీళ్ళు తాగినాం, విష్ణుకుండుల నీళ్ళు కూడా తాగినాం. ఈ విష్ణుకుండు చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో నీళ్ళు అయితే దీనిలో. ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయో ఇప్పటి వరకు అయితే అసలు ఎవ్వరికి కూడా తెలియదట.
గుడి నుండి అయితే మేము బయటకు వచ్చేటప్పుడు అయితే షాపులలో గాజులు అమ్ముతాన్లు. ఎంత మంచిగా ఉన్నాయంటే వాటిని చూసిన తర్వాతనైతే నేను కొనుక్కొని అయితే నా చేతులకైతే వేసుకున్న గాజులు చూడండి ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. ఇక్కడి నుండి కనిపిస్తున్నదే సోన్ ప్రయాగు. ఇది సోన్ ప్రయాగు పార్కింగ్ ప్లేసు. పక్కనే ప్రవహిస్తున్న నది అయితే మందాకిని నది. చూడండి, మందాకిని నది అయితే ఎంత పెద్దగా ఉందో. ఇప్పుడు మేమైతే సోన్ ప్రయాగ్ నుండి అయితే గౌరీకుండ్కి అయితే వెళ్తున్నాం. గౌరీకుండ్ నుండి అయితే కేదార్నాథ్ బాబా దర్శనం కోసం అయితే వెళ్తాం. అక్కడ నుంచి వెళ్ళి ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి నా ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే నా వీడియోస్ కోసం అయితే ఛానల్ని అయితే ఫాలో కండి.